హాయ్ ఫ్రెండ్స్, ఈ కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, సెంట్రల్ యూనివర్సిటీస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి చాలా బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయి, టీచింగ్ స్టాఫ్. దాని గురించి పార్లమెంట్లో క్వశ్చన్ వేస్తే దానికి జవాబు ఇచ్చారు సంబంధిత మంత్రి గారు. ఏమని ఇచ్చారు? బీసీలలో 80%, ఎస్టీలలో 83%, ఎస్సీలలో 67% తగిన అర్హత కలిగిన అభ్యర్థులు దొరకలేదని చెప్తున్నారు. వాళ్ళని చూసి ఏమనాలో మనకి తెలియదు. అంటే దానికి ఒక ప్రొఫెసరో లేకపోతే ఒక లెక్చరరో అసిస్టెంట్ ప్రొఫెసర్కో కావలసిన అర్హతలు కలిగిన వాళ్ళు ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీలలో లేరా? లేకపోతే మీరు వాళ్ళని తీసుకోవడానికి ఎవరైతే సెలక్షన్ కమిటీ ఉంటుందో ఆ కులాభిమానం, దురాభిమానంతో ఉన్న వాళ్ళను మీరు వేసి వాళ్ళ దగ్గర ఇలాగే ఉంటుంది. సో సెలక్షన్ కమిటీలో ఎప్పుడు కూడా ఒక ఓసీ, ఒక ఎస్సీ, ఒక బీసీ ఇలా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో సెలెక్ట్ చేస్తేనే న్యాయం జరుగుద్ది. దయచేసి మారండి. బోల్డంతమంది ఉన్నారు. ఇలాంటి దుర్మార్గపు పద్ధతులు ఇంకా కొనసాగించకండి. Thank you.